Hello, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. మీరు ఎంతో కాలంగా బైక్ కొనాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నారా? లేదా బైక్ కొందామనుకున్నా కానీ డబ్బులు సరిపోవడం లేదా? మీరు కొనాలనుకున్న బైక్ మీ బడ్జెట్ని దాటి ఉందా? అయితే వీటన్నిటికీ ఎండ్ కార్డ్ వేసేసింది సెంట్రల్ గవర్నమెంట్. మాకు తెలుసులే ఇదంతా, GST 28% నుంచి 18% తగ్గింది కదా, నువ్వు చెప్పేది ఏముంది కొత్తగా అని మాత్రం అనుకోవద్దు. దీనిలో క్లియర్గా ఏ బండి మీద ఎంత తగ్గబోతుంది, ఎక్స్ షోరూమ్ రేటు ఎంత ఉండబోతుంది, మనకి ఆన్ రోడ్ ఎంత రాబోతుంది అనేది క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా మినిట్ టు మినిట్ చూస్తూనే ఉండండి. భారతదేశంలో స్కూటర్లకు ఉన్న డిమాండ్ మనందరికీ తెలుసు. ఎందుకంటే బైక్ కంటే స్కూటీనే ఎక్కువ లైక్ చేస్తుంటారు. తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో ఉండే వాహనాలు, ఎస్పెషల్లీ రోజువారీ మన ప్రధాన జీవితంలో ఇవి ఒక భాగం అయిపోయాయి. ఉద్యోగాలకు వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, పిల్లల్ని తీసుకొని కంఫర్టబుల్గా ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలన్నా కానీ స్కూటీ అయితే చాలా ఫ్లెక్సిబుల్ అని అందరూ భావిస్తుంటారు. అందుకే జెంట్స్ అయినా లేడీస్ అయినా కానీ ఫ్లెక్సిబుల్గా డ్రైవ్ చేయడానికి కూడా ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో వీటితో డిమాండ్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. సో ఈ పారామీటర్స్ ప్రకారం చూసుకుంటే స్కూటీ రేట్లు ఇప్పటివరకు తగ్గలేదు, ఇంకా రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాటి డిమాండ్ పెరిగిపోతుంది కాబట్టి. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త GST విధానం ప్రకారం ఇప్పటివరకు 28% ఉన్న పన్నుని 18%కి తీసుకురావడం అయితే జరిగింది. సో GST శాతం తగ్గబోతుంది. ఈ కొత్త పన్ను విధానం సెప్టెంబర్ 22 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రాబోతుంది. అయితే ఇండియాలో అత్యధికంగా అమ్ముడయ్యే స్కూటీల్లో 125cc మోడల్స్పై ఎక్కువగా ఫోకస్ ఉంటుంది అందరికీ. ఎందుకంటే అవి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి, ఎక్కువ మైలేజ్ వస్తాయి. సో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సర్వీస్కి తీసుకెళ్ళినప్పుడు కూడా 1500 నుంచి 2000 మధ్యలో సర్వీసింగ్ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. సో ఈ క్రమంలోనే GST rate తగ్గుతున్న నేపథ్యంలో ఏ ఏ మోడల్పై గరిష్టంగా ఎంత తగ్గుతుందో ఒకసారి మనం చూద్దాం. ముఖ్యంగా ఇండియాలో టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉన్న స్కూటీలో ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేస్తున్న ఏకైక scooty Honda Activa. Honda Activa 125cc ప్రస్తుతం ఎక్స్ షోరూమ్ ధర 81,000గా లభిస్తుంది. అయితే కొత్త పన్ను రేట్ల ప్రకారం ఇది 74,250 రూపాయలకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఒక వినియోగదారుడికి 6,750 రూపాయలు తగ్గబోతుంది. ఇక అదేవిధంగా టీవీఎస్కి సంబంధించిన జుపిటర్ చూసుకుంటే జుపిటర్ 125cc 77,000గా ఉంది. సో ఇది కూడా GST తగ్గింపు వల్ల 70,667కి రాబోతుంది. అంటే దీనిపైన కూడా 633 రూపాయలు తగ్గింది. ఇక ఎక్కువగా ఈ మధ్య ప్రాచుర్యంలోకి వచ్చిన ఇంకో స్కూటీ సుజుకి యాక్సెస్ 125, దీని ధరలో కూడా చాలా గణనీయమైన మార్పు వచ్చింది. ఇది ప్రస్తుతం ఎక్స్ షోరూమ్ ధర 79,500గా ఉంది. సో 18% GSTలోకి ఇది వచ్చిన తర్వాత దీని ధర 72,889 కాబోతుంది. అంటే మనకి 6,611 రూపాయలు తగ్గబోతుంది. దీని తర్వాత స్టన్నింగ్ లుక్స్తో యూత్ని ఎంతగానో అట్రాక్ట్ చేసే టీవీఎస్ ఎన్కార్ట్ చూసుకుంటే ఎన్కార్ట్ 125 ధర చూసుకుంటే 85,000గా ఉంది. సో కొత్త GST వచ్చిన తర్వాత 77,778 రూపీస్కి ఇది రాబోతుంది. అంటే మనకి 7,222 రూపీస్ తగ్గబోతుంది. అలాగే సుజుకి బర్గ్మాన్ స్ట్రీట్ చూసుకుంటే 125cc 82,000 ఉంది. సో అది GST తగ్గిన తర్వాత 75,556కి రాబోతుంది. హీరోకి మంచి డిమాండ్ ఉంది. అయితే స్కూటీల పరంగా హీరో స్కూటీలు చాలా తక్కువగా అమ్ముడవుతున్నాయి. దాంట్లో అమ్ముడైన వాటిలో ఎక్కువగా క్లిక్ అయింది హీరో మాస్టర్కి సంబంధించి. మాస్టర్ ఇప్పుడు ఎడ్జ్ ఎడిషన్ నడుస్తుంది. ఎడ్జ్ 125ccకి సంబంధించి 76,500 ఉంది. అది 70,000కి రాబోతుంది. ఇక యమహాకి సంబంధించి Yamaha Fascino 125cc 76,000 ఉంది. అది 70,667కి రాబోతుంది. ఇక ఫ్యామిలీ వినియోగదారుల కోసం అనువైన హీరో డెన్సిటీ స్కూటర్ కూడా 74,500 నుంచి 69,111 రూపాయలకు దాని ధర పడిపోబోతుంది. ఇవన్నీ 125ccలో ఇవన్నీ ఒక మోడలు, ఒక లుక్ ఉన్నవి, ఒక క్లాసిక్ లుక్ ఉండేలా కనిపించేవి. ఇక ప్రీమియం లుక్స్తో, స్పోర్ట్స్ డిజైన్స్తో మనల్ని ఎంతగానో అట్రాక్ట్ చేసే Aprilia RSR 125cc ధర భారీగా తగ్గబోతుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర ప్రస్తుతానికి 95,000 ఉంది. సో ధర తగ్గిన తర్వాత 88,148 రూపాయలకి ఇది మనకు రాబోతుంది. అంటే వినియోగదారులకి దీని కాస్ట్ 6,852 రూపాయలు దాకా ఆదా కాబోతుంది. సో మొత్తం మీద GST తగ్గింపు ప్రభావంతో 125 స్కూటీలు బాగా గణనీయంగా తగ్గబోతున్నాయి. దీంతో పేద మధ్యతరగతి వినియోగదారులు వీటిని మరింతగా కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం గమనించండి, నేను చెప్పినవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలే. దీంతో పాటుగా ఎక్స్ షోరూమ్ నుంచి ఆన్ రోడ్డుకు వచ్చేటప్పటికి మీకు ట్యాక్స్ పడుతుంది, దాంతోపాటుగా ఇన్సూరెన్స్ పడుతుంది. ఈ రేట్లు అనేవి రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి. సో నేను చెప్పిన దానికి బయట డెలివరీ అయ్యే టైంకి మధ్య ఒక కొద్దిగా ఒక 20 నుంచి 25 వేలు వ్యత్యాసం అయితే ఉండొచ్చు. అయితే ఇప్పుడు దసరా నేపథ్యంలో కొంతమంది ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ఆఫర్లు కూడా ఇంక్లూడ్ చేసుకుంటే మీకు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఏది ఏమైనా కానీ 22 తర్వాత మీరు బైక్ బుక్ చేసుకుంటే దసరా రోజుకి, ఈ దసరాకి మీరు కొత్త బైక్ అయితే లేదా కొత్త స్కూటీ అయితే కొనొచ్చు. అప్పటి వరకు ఈ ధరల పారామీటర్లని గమనిస్తూ ఉండండి. Thank you for watching.